జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ జీవన వ్యవస్థ ఈరోజు ఎలా ఉంది అంటే కనుక ఒకరికొకరి సంబంధం లేకుండా ఒకవేళ ఉన్నా కూడా ఉమ్మడి కుటుంబంగా లేకుండా చిన్న చిన్న ఫ్యామిలీతోనూ చిన్న చిన్న సంసారాలు ఏర్పరచుకొని ఈ జీవన శైలిలో పరిగెత్తేటువంటి జీవితాలు ఏర్పడిపోయినా ఉన్నాయి దాంతోపాటు పాటు ఆప్యాయత అనురాగం ప్రేమ ఇలాంటివన్నీ కూడా నమ్మకాలు ఇవన్నీ కూడా లేకుండా పోతూ ఉన్నాయి పెద్దలంటే గౌరవం మర్యాద ఇవన్నీ లేకుండా పోతూ ఉన్నాయి మనకి మనంగా సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాత హోదా డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడ ఏమవుతుందో కూడా అర్థం కాకుండా పరిస్థితి వెళ్ళి పడుతూ ఉంది దానితో పాటు మరొకటి ఏంటంటే ఇప్పుడు ఏం చెప్పాలనుకున్నామనేది చూద్దామైతే అసలు మరొకటి ఏంటంటే కనుక వీటన్నిటితో పాటు ఈ రోజున ఉన్నటువంటి ఏదైతే బంధం బాంధవ్యం అనురాగం ఆప్యాయత దాంతో పాటు భార్య భర్త ఇవన్నీ కూడా ఉన్నాయి వీటిలో ఎంత విలువ ఉన్నది ఒకప్పుడు మనకి పెళ్లి అనగానే ఏడేడు జన్మలు ఉండాలి అని చెప్పేసి అని సంబంధాలు చూసి ఆ సంబంధాలు ఎన్నో రకాల సంబంధాలు చూసేసి మన అబ్బాయికి ఏదైతే సంబంధం కుదిరితే బాగుంటుంది మన అమ్మాయికి ఏ సంబంధం కుదిరితే బాగుంటుంది దీంట్లో మొదటిగా వారు అడిగేది ఏంటంటే ఏడు తరాలు చూస్తారు వెనకేడు తరాలు ముందేడు తరాలు చూసేటువంటి జీవితం కొనసాగుతూ ఉంటుంది అమ్మాయి తరపున బాగుందా వారి ఫ్యామిలీ అంతా కూడా అన్యోన్యంగా ఉన్నతంగా భార్యలతో పాటు భర్తలు భర్తలతో పాటు భార్యలు ఉన్నారా ఇంట్లో ఏమైనా గయ్యాలీలు ఉన్నారా ఏమైనా ఇబ్బంది పెట్టేవారు ఉన్నారా ఇన్ని రకాలు చూస్తున్నారు అబ్బాయి తరఫున కూడా వీరి వంశం వృద్ధవుతుందా అవుతుందా ఎలాంటి ఇబ్బందులు ఏమైనా కలుగుతున్నాయా పిల్లలు బాగా సంతానం కలుగుతుందా వీరి జీన్స్ అంతా కూడా ఎవరైనా రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకొని ఉన్నారా ఎవరైనా దేశాలు మేము పోయి ఉన్నారా ఇవన్నీ కూడా ఆరా తీసుకొని ఏడు తరాల ముందు ఏడు తరాలను కూడా మనం చూసుకొని ఆ ఒక విధంగా పెళ్లి చేసే సాంప్రదాయం మనకి పూర్వకాలంలో ఉండేది ఆ తర్వాత తర్వాత అది జనానికి బోరేసిందా లేకపోతే కొత్తదనం కావాలనుకుంటున్నారో కానీ బంధాలు మార్పులు అనేది బాంధవ్యాల్లో మార్పులనేది ఒక బంధం ఏర్పడింది ఎవరో తెలియని అమ్మాయి మన ఇంటికి వచ్చింది ఎవరో తెలియని వ్యక్తి మన ఇంటికి వచ్చారు అంటే వారి యొక్క విలువ అనేది ఈ రోజుల్లో లేకుండా పోయింది దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటి ఏమిటంటే డబ్బు వ్యామోహం అతి దృష్టి అనావృష్టి అంటే కోరికలు అంటే ఇప్పుడు పేరెంట్స్కి కావచ్చు పిల్లలకు కావచ్చు వారు చదివినటువంటి చదువులకి తగ్గోడు రావాలని ఇంకా మా అమ్మాయి చిన్నది మా అబ్బాయి చిన్నదని ఇలాగా ఆస్తులు బాగా ఉండాలని టంగు ఊపాలని అలాగా ఇంకా విదేశాల్లో స్థిరంగా ఉండాలి అని ఇలాగ వారికి ఒక్కొక్క రకమైనటువంటి కోరికల వలన ఈ పిల్లల్లోనూ ఉన్నటువంటి అన్ని కోరికలు కోరికలు అనచడం అనేది పెద్దల సమస్య అయితే కొంతమందిలో ఉండి ఉండలేక ఈ పిల్లలు కూడా ఎవరైనా బాగుండి కళ్ళకి బా పిల్లలకి తెలియదు కాబట్టి కళ్ళకి నచ్చిన వారిని చేసుకోవటమా మోహించడమా లేకుంటే గనక ప్రేమించడమా చేసి పెళ్లిళ్ళు చూసుకునే విధానానికి మన జీవన శైలి మొదలైంది దాని తర్వాత లివింగ్ రిలేషన్ అంటే ఒక బంధము బాంధవ్యం లేకుండా లివింగ్ రిలేషన్ లాంటివి మొదలైనవి ఇక రాను కాలంలో ఎలాంటి వైపరీత్యాలకి దారి తీస్తుందో కానీ తెలియదు అంటే మనకి ఎక్కడైతే ప్రకృతికి వైపరీత్యాలు ఉంటాయో అదే రకమైన వైపరీత్యాలు బంధాలు బాంధవ్యాలు కూడా కొనసాగుతూ ఉన్నాయి ఇక కొన్ని రాష్ట్రాల్లో చూస్తే అసలు విలువలు వాల్యూస్ కూడా లేకుండా పోతా ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాలు వీరు సైతం కూడా ఏంటంటే పిల్లలకి కోరికలు ఆశలు ఎక్కువైపోవడం వలన వారిలో ఈ యొక్క చైతన్యం ఎక్కువ వచ్చిందని అనుకుంటాం వలన వారిలో వారికి తెలియదు ఏం లేదు అనుకోవడం వలన పెద్దలు ఒక అనురాగం ఆప్యాతకి దూరం అవడం వలన అలానే పెద్దలు చెప్పే మాట వినకపోవటం వలన వీరే గొప్ప అని అనుకోవటం ఎవరి మాట వినకపోవటం వలన ఇలాంటి తప్పుదాయాలు కొన్ని అయితే కొనసాగుతూ ఉన్నాయి దాంట్లో ముఖ్యంగా రెండో పెళ్లి అంటే అసలు రెండో పెళ్లి అని చెప్పడానికి కూడా లేదు కాకపోతే మొదటగా ఏర్పడినటువంటి జన్మించిన తర్వాత మొదటిగా వేరే ఒక సంబంధం వేర్పడి తోడుగా ఉండేసి అండగా ఉండేసి ఎవరైతే ఉంటారని చెప్పి ప్రమాణ పూర్తిగా చేసుకునే వాటి పెళ్లి ఏది కలుపుతుందో అది వదిలేసి ఇప్పుడు లివింగ్ రిలేషన్ రెండో సంబంధాలు మూడో సంబంధాలని లేకుండా ఇంకా విచ్చలవిడితనంతో ఏర్పడేసి ఆడవారికి మగవారికి సందేశ దూరంలో కూడా లేకుండా ఎవరు దొరికితే వాటితో సంబంధాలు ఏర్పంచుకొని వాల్యూస్ అనేది రోడ్డు మేము పెట్టేసి వీరికి ఈ రోజు గడిచిపోయిందా చాలు అనే పరిస్థితులకు ఏర్పడినటువంటి కాలం కూడా మనకి కొంతగానే ఉన్నది ఇవైతే దాని గురించి ఒకసారి మనం చూసినట్టయితే గనక దాంట్లో మనం మొదటి పెళ్లి అనేది చేసుకున్న తర్వాత ఆ ఒక వైపరీత్యాలు వచ్చి భార్య తప్ప భర్తలో తప్ప పెద్దలో తప్ప పెళ్ళ తప్ప జరిగిపోవడం వలన దాని తర్వాత ఏర్పడేటువంటి సంబంధాలని రెండనే అంటాం మన దౌర్భాగ్యానికి ఆ తర్వాత ఎన్నున్నా మనం రెండు కింద భాగించాల్సి వస్తుంది ఎందుకంటే మొదటిది చెడిపోద్ది కాబట్టి అలానే ఎవరి జాతకం అయినా అసలు రెండో పెళ్లి అనే దానికి ఎలా ఏర్పడుతుంది కొంత చైతన్యం రావడం కోసమైనా మనం ఒక్కసారి పరిశీలిద్దాం దీంట్లో ముఖ్యంగా అసలు రెండో పెళ్లి అనేది ఎలాంటి జాతకులకి రెండో పెళ్లి అనేది ఏ జాతకంలో ఎలాంటి నక్షత్రము ఎలాంటి గ్రహము ఏ స్థానంలో ఉండడం వల్ల రెండో పెళ్లి వ్యామోహం కానీ రెండో పెళ్లి అవకాశం కానీ రెండో పెళ్లి ఆ చేసుకునేటువంటి విధానం కానీ కనిపెడుతుంది అసలు రెండో పెళ్లి లేకుండా రిలేషన్షిప్ ఏమైనా ఉన్నాయా ఎలా కనిపెట్టవచ్చు ఎలా గమనించవచ్చు వీరిని మనం ఎలా పసిగట్టచ్చు ఎలా అరికట్టచ్చు దీనికి పరిష్కార ఏంది ఒకసారి మనం గమనిస్తే గనక అవి విషయంగా మనం రాశుల పరంగా ఇప్పుడు ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఎలా స్థానాల్లో ఉంటే రెండో పెళ్లి జరుగుతుంది వారికి విజ్ఞాన నిమిజ్ఞాలు ఏంటి వారి యొక్క పరిహార మార్గాలు ఏంటి ఇవి ఒకసారి మనం పరిశీలిద్దాం ద్వాదశ రాసుల్లో ఒకటి వృచ్చక రాశి ఈ వృచ్చిక రాశి వారికి అన్ని కూడా సమ్మకూరుతాయి చిన్న చిన్నగా అంటే ఒకమెట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టుగా ఎలా ఎక్కుతూ ఉంటారు రుచికి రాసేవాడు సాదస్యతగా ఉండేటువంటి వ్యక్తుల్లో ఎక్కువగా మనం చూసుకునేది రుచికి రాసేవాడు ఎవరైనా సరే అట్రాక్ట్ చేసి రుచికి రాసి వారి దగ్గరకు వచ్చి నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పంటే కనుక ఖచ్చితంగా రుచికి రాసే వారికి కలిసి వస్తుంది ఎందుకంటే లవ్ మ్యారేజ్ కూడా వీరికి కలిసి వస్తాయి వీరు ప్రేమించే వారి కన్నా కూడా వీరు వీరిని ప్రేమించే వారు రుచికి రాశిలో ఎక్కువ మంది ఉంటారు అది వారి యొక్క అదృష్టం అని కూడా మనం చెప్పొచ్చు అయితే ఈ యొక్క రుచిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధాలు రెండో సంబంధం ఎలా ఉండిపోతుంది అనుకుంటే కనుక రుచిక రాశి వారికి రెండో సంబంధం చేసుకోవచ్చు కానీ ఏదో కోరికలతోనో ఎక్ససైజ్ పెట్టుకోవాలి ఎవరు నా ఎమ్మట వస్తున్నారు కాబట్టి ఎఫ్సైజ్ పెట్టుకోవాలి నాకు మా అమ్మగారు మా నాన్నగారు చెప్పేలాంటి మొదటి సంబంధంలో ఎక్కువ డబ్బులు ఇవ్వట్టని కట్నం రెండో సంబంధానికి ఎక్కువ కట్నం ఇస్తా అని చెప్పి పెట్టుకోవాలి అలా సంబంధాలు చేసుకోవాలంటే ఖచ్చితంగా తెలుస్తున్నావు రుచికి రాసి వారికి ఎక్కడైతే ఎక్కడైతే మొదలు మొదటిగా మెట్టేసామో ఏదైతే మనం అనుకుంటాం స్థాయి ఆ స్థాయిగా ప్రకారంగా ఉంటే మాత్రమే రుచికి రాశి వారికి కలిసి వస్తుంది ప్రేమ పూర్తిగా విషయం పూర్తిగా అనే నమ్మకంగా ఉంటేనే రుచికి రాశి వారికి కలిసి వస్తుంది అందులో రుచికి రాశి వారికి అనుమానం కూడా ఎక్కువగానే ఉంటుంది ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది ప్రేమ ఎక్కడ ఉంటుందో అనుమానం కూడా అక్కడే ఉంటుంది కాబట్టి రుచికి రాశి వారు అంత ఈజీగా బంధాలను వదులుకునేటువంటి ప్రయత్నం చేయరు అందులోనూ రెండో పెళ్లి కావాలనుకుంటే కనుక రుచిక రాశి వారు మొదటి స్థానంలో మొదటి పెళ్లిగా మొదటి భార్య గానీ ఏదైనా లోపం ఉందా భార్య భర్త ఏదైనా దూరమైనారా విటాకులు చూసుకున్నారా కారణాలు వెతకండి ఆ కారణాలు మళ్ళీ రెండో సమయంలో దొరుకుతాయంటే అంటూ ఖచ్చితం చేసుకోకండి అయితే రెండో మీకు రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి అది కరకాలం ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు చూసుకోవాలి అయితే ఎందుకు ఓటో స్థానం కూడా చూసుకోవాలి ఓటో స్థానంలో మీకు రవి ఉన్నా చంద్రుడితో కూడినటువంటి రవి ఉన్నా మూడో స్థానంలో కేతుడితో కూడినటువంటి బుధుడు ఉన్నా ఆ నాలుగో స్థానంలో కేతుతో కూడినటువంటి శని ఉన్నా ఐదో ఆరో స్థానంలో శుక్రుడుతో కూడినటువంటి బుధుడు ఉన్నా గురువు ఉన్నా మీకు ఆ ఒక గురువు శుక్రుడు శని దశాంతర్దశ నడుస్తున్న గురువు శుక్రుడు శని చూపు ఆరో స్థానంలో కానీ ఎనిమిదో స్థానంలో ఉన్నా కూడా మీకు మ్యారేజ్ అయ్యేటువంటి అవకాశం ఆ పెళ్లి గడు వచ్చేటువంటి అవకాశం మీకు ఖచ్చితంగా అనిపిస్తుంది శుక్రుని దశ అంతర్దశ గురువుని దశాంతర్దశ ఈ యొక్క దశ అంతర్దశలు కూడా మీకు పెళ్లి అయ్యేటువంటి ఆలోచన ఉంటుంది అలానే ఆ కుజుల దశాంత దశ రవి దశాంత దశలకు కూడా మీరు కట్నం ఇచ్చేటువంటి భార్య భర్తలు దొరుకుతారు మిమ్మల్ని ప్రేమ పూర్తిగా దొరికేటువంటి భార్య భర్తలు దొరుకుతారు వారి యొక్క ఆదాయం సంపాదన అన్ని కూడా సమకూర్చేటువంటి భార్య భర్తలు దొరుకుతారు కాబట్టి ఆ విధమైనటువంటి గ్రహస్థితి ఉందా ఆ విధమైనటువంటి దశ దశలు చూసుకోండి అలానే మీకు ఇలా అన్ని అవ్వట్లేదు మొదటి సంబంధం కుదరట్లే అంటే కనుక ఖచ్చితంగా లేదు లోపం ఉంది ఎవరో తెలియని శత్రువులు తెలిసిన మిత్రులు ఎవరో మీకు ఏదన్నా చెడు ప్రయత్నం చేయొచ్చు మీరు ఎదుగుతున్నారు అనే ప్రేమతోనో ఎదుగుతున్నారు ఎదక్కోరు ఒక అభిమానంతోనో మీకు ఖచ్చితంగా ఏదైనా విషయం చేయించుంటారు అది సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారి దగ్గరికి వెళ్తేనే మీకు తెలుస్తా ఉంది ఇక బిడ్డలు ఉన్నారు పిల్లలు ఉన్నారు వాళ్ళని చూసుకునే దానికి నా తోడు ఆదరుగా కావాలి నాకు అన్ని కూడా కావాలి కాబట్టి భారీ కావాల్సింది ఖచ్చితంగా భర్త కావాల్సింది ఖచ్చితంగా అనుకుంటే కనుక ఇలాంటి దశల అంతర్దేశాలు ఉన్న వారికి ఖచ్చితంగా చేసుకోవచ్చు ఆ దశ అంత దశలు కూడా మీకు పెళ్ళేటువంటి మాసం కూడా నవంబర్ మాసంలో మీరు పెళ్లి చేసుకోవచ్చు ఇంగ్లీష్ మాసాలు అయితే కనుక అలానే ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ లో కూడా మీరు పెళ్లి చేసుకోవచ్చు అలానే ఏప్రిల్ కాకుండా కూడా జూన్ మాసంలో లో మీరు పెళ్లి చేసుకుంటే పెళ్లి కలకాలంగా నిలబడేదానికి అదృష్టం ఉంటుంది అలా కూడా నిలబడలేదంటే కనుక ఖచ్చితంగా మీకు ఏదో చెడు జరుగుతుందని అర్థం అలా వద్దు ఆయన నాకు ఒక భార్య ఒక భర్తే కావాలి అని అనుకుంటే కనుక మీరు ఏదైతే ఉన్నారో ఈ యొక్క అనురాగం ఆప్యాత ఆ అనురాగం ఆప్యాత ప్రేమ అభిమానం వ్యాల్యూస్ ఏదైతే కాపాడాలనుకున్నటువంటి భార్య భర్తలు ఉన్నారో వారే కావాలనుకుంటే అదృష్టం కాబట్టి మీకు దూరమైనటువంటి భర్త దగ్గర అవడానికి దగ్గర ఆ దూరమైనటువంటి ఆ స్త్రీ ఏదైతే భార్య ఉందో దగ్గర అవడానికి పిల్లలందరూ ఉండడం ఉమ్మడి కుటుంబంగా ఉండడానికి అయితే కనుక ఖచ్చితంగా ఈ రెమెడీస్ చేయండి ఈ రెమెడీస్ చేయడంతో ఖచ్చితంగా మీకు కొన్ని రోజుల్లోనే మీకు దూరమైన భర్త మీ దగ్గరకు వస్తారు దూరమైనటువంటి భార్య మీ దగ్గరకు వస్తుంది దూరము అంటే మనుషులుగా ఉండి సజీవమైన వాళ్ళు కాదు మనుషులుగా ఉండి వేరే దగ్గర ఉన్నవారు ఆలోచన మార్చుకుని ఉన్న వారు గొడవలో వెళ్ళిపోయిన వారు విడాకు కావాలనుకున్న వారు మాత్రమే మీ దగ్గరకు వచ్చేదానికి ఉన్నది అది కూడా ప్రేమ పూర్తిగా రెమెడీలు చేయండి అప్పుడే ఖచ్చితంగా వచ్చేదానికి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రెమెడీ చేసి అందరూ అదృష్టవంతులు అవ్వండి అయితే మనకి ఏదైతే పరిహారం ఉన్నాయో ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అక ఏదైతే భర్త దూరమైతున్నాడు అనేటువంటి భారం తగ్గేటువంటి దానికి సపోర్ట్ ఉంటుంది అలానే భారీ దూరం అవుతుంది పిల్లలు ఒంటరైపోతున్నారు అనుకున్న వారికి అయితే ఖచ్చితంగా ఈ పరిహారం పనికి అనేది నేను అనుకుంటున్నాను అయితే ఏం చేయాలంటే కనుక మీ భార్యది కావచ్చు భర్తది కావచ్చు పేరు సపోజ్ ఎంతైతే పేరు ఉంటుందో దాన్ని ఇంగ్లీష్ లో మీరు చూసుకోండి సపోజ్ ఒక పేరు ఉందనుకోండి మాధవి దీ ఉందనుకోండి ఇంగ్లీష్ లో చూసుకోండి ఎంఏ అలాగా అలా తీసుకున్నటువంటి పేరు ఏదైతే ఉందో మీకు తామర గింజలు దొరుకుతాయి ఈ లోటస్ సీడ్ అంటారు ఈ తామర గింజలు తెచ్చుకొని మీ వైఫ్ పేరులో ఎన్నైతే లెటర్స్ ఉన్నాయో లేదా మీ ఒక హస్బెండ్ పేరులో ఎన్నైతే లెటర్స్ ఉన్నాయో ఆ లెటర్స్ కి ఏడు గింజలు ఎక్స్ట్రా కావాలి సెవెన్ గింజెస్ సెవెన్ సీట్స్ ఎక్స్ట్రా కావాలి ఆ తీసుకున్నటువంటి దాంట్లో మీరు లెవెన్ డేస్ అంటే డే వన్ నుంచి లెవెన్ డేస్ వరకు కూడా ఈ సీట్ మీద తనకి ఒక్కొక్క గింజ మీద ఒక్కొక్క లెటర్ రాయండి రాసేసి దాంట్లో ఆముదము కిరోసినో పెట్రోలో డీజిలో లేకపోతే కనుక నువ్వుల నూనె కోకోనట్ ఆయిల్ వీటిల్లో తడపండి ఒక పేపర్లో పెట్టి తడిపేసేయండి ఇది మీరు ఇంట్లో చేస్తే ఈ చేతికి మట్టి అంటుకుంటుంది అంటే చేతికి ఈ పొగ గాని మంట గాని అంటుకుంటుంది ఎక్కడైనా దూరంగా చేసే ప్రయత్నం చేయండి ఇంట్లో ఇవి ఏం చేయాలంటే ఒక్కొక్క లెటర్ మీద ఒక్కొక్క పేరు రాసిన తర్వాత ఆ వెన్ను కూడా ఒక పద ఏడు గింజలు ఎగస్ట్రా తీసుకొని ఒక ఫార్సిల్ చేసి దాంట్లో ఈ ఆయిల్ వేసి కనుక కాల్చి వేయండి ఇది ఉదయం సాయంత్రం సమయంలో చేయచ్చు రోజుకొక్కసారి చేసినా కూడా తను వేరే వాళ్ళకి వెళ్ళి చూడకుండా తను వేరే లైఫ్కి వెళ్లకుండా తను వేరే పెళ్లి వేరే స్త్రీ వైపు చూడకుండా కూడా మీకు సానుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది మరొకటి ఏంటంటే కనుక ఇలా చేస్తూ పదకొండు రోజులు దానితో పాటు తన యొక్క ఫోటో ఏదైతే ఫోటో ఉంటుందో దాన్ని ఏ ఫోర్ సైజు లో ఫోర్ సైజ్ అంటే ఫోర్ బై సిక్స్ అనేటువంటి సైజు ఉన్నటువంటి ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటో కింద నాలుగు నిమ్మకాయలు పెట్టండి ఒక్కొక్క మూలన ఒక్కొక్క నిమ్మకాయ పెట్టాలి స్త్రీ అయినా పురుషుడైనా భార్య అయినా భర్త అయినా ఎవరైతే దూరం అయితే తట్టుకోలేకపోతున్నారో వారు చేయవచ్చు అయితే ఈ యొక్క నాలుగు నిమ్మకాయలు అనేది ఫోటో కింద పెట్టాలి ఆ ఫోటో పై వైపున గుండు సూది గుచ్చాలి ఎలాగా ఫుటోకి నిమ్మకాయకి మధ్యన ఆ పైన గుండు సూది గుచ్చాలి మన మంచానికి కోళ్ళు లాగా ఉండేటువంటిది నిమ్మకాయలు పైన ఉండేటువంటిది మంచము తర్వాత ఫుటోకి అలా అలాగే లాగా సూండి గుండి సూది గుచ్చండి ఆ గుచ్చిన దానిపైన పసుపు గంధము కుంకుమ ఈ మూడు కూడా కలగలపండి కలగలిపి దాంట్లో పొడి చున్నం అని దొరుకుతుంది ఆ చున్నం కూడా దాంట్లో కలపండి కలిపిన తర్వాత మీకు అత్తిపత్తి పత్తి ఆకు అని ఉంటుంది లేదా నాట్ అంటారు ఆ ఆకు పౌడర్ కూడా కలపాలి ఆ మిశ్రమం అంటే ఒక్కొక్క టీ స్పూన్ కలుపుకోండి కలుపుకున్న తర్వాత మీకు ఒక చిన్న మంత్రం ఉంటుంది అది ఎవరికి వాళ్ళకి చెప్పేదానికి కాదు స్కోలింగ్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేస్తే ఆ నెంబర్ అనేది చెప్తాము ఆ మంత్రం అనేది చెప్పడానికి ఉంటుంది అయితే ఈ యొక్క ఫోటో మీద ప్రతిరోజు కూడా ఏ రూమ్లైనా ఏ గదిలో చేసుకోవచ్చు వాష్రూమ్ తప్పితే మనం పనుకుని పోయే ముందు నేను ఇచ్చేటువంటి మంత్రాన్ని ఒక ఏడు వందల పదమూడు సార్లు ఏడు వందల పంతొమ్మిది సార్లు మీ పేరుని బట్టి చదవడం అనేది ఉంటుంది ఆ మంత్రం చదివిన తర్వాత నేను చెప్పినటువంటి ఇంజీరియర్స్ కలిపినటువంటి పౌడర్ ని ఆ ఫొటో మీద చల్లాలి ఇరవై ఒక్క రోజున ఇలా చేసినట్టయితే కనుక భర్త దూరమైన వాళ్ళు దగ్గరికి రావడం ఆ ఉన్నటువంటి రిలేషన్స్ కావచ్చు సెకండ్ మ్యారేజ్ థర్డ్ మ్యారేజెస్ కావచ్చు ఇవన్నీ కూడా వెళ్ళిపోయేసి దగ్గర అవ్వడం భార్య ఏదైనా వేరే చెప్పు చెప్పులోకి వెళ్ళిపోయినా వేరే మాట విని ఆశతో కోరికతో బయటికి వెళ్ళిపోయిందన్నా కూడా ఆవిడ కూడా మీకు తిరిగి మళ్ళీ వచ్చేదానికైతే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి మరొక పరిహారం అలానే భార్యాభర్తలు దూరమైన వలన మీకు చిన్న చిన్న పరిహారాలతో కూడా వారు దగ్గరయ్యేదానికి అవకాశాలు అలానే భార్య భర్త అయిన రెండో పెళ్లి వైపు వెళ్లకుండా ఏ బాధ వచ్చినా ఏ బంధం వచ్చినా కట్టుబడి బాధ్యత ప్రకారంగా ఉండేలాగా ఉండాలి అనుకుంటే గనక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసినట్టయితే ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది ఉండొచ్చు అది ఏమిటంటే గనక మనకి కాటన్ సీడ్ అంటారు పత్తి గింజలు ఈ పత్తి గింజలు ఏవైతే ఉన్నాయో తన పేరుని తలుచుకుంటూ నాకు నా భర్త రావాలి నాకు నా భార్య నాకు దగ్గర అవ్వాలి అని తలుచుకుంటూ ఎక్కడైనా సమీప దూరంలో గురువు గారు ఉంటే సంప్రదించండి వారు ఏదైనా పరిహారం చేస్తే చేయండి లేదు అంటే గనక ఈ రకమైనటువంటి పరిహారం ఖచ్చితంగా చేసుకుంటే మీకు నలభై ఒక్క రోజుల్లో ఫలితం అయితే లభిస్తుంది ఆ నలభై ఒక రోజు చేసిన తర్వాత ఫలితం రాలేదు అంటే గనక ఖచ్చితంగా వస్తుంది మరో పదిహేను రోజులు ఆగండి నలభై ఒక రోజు చేస్తే సరిపోతుంది మనము ఒక అమ్మవారికి కానీ స్వామివారికి కానీ దీక్ష చేస్తే కూడా ఖచ్చితంగా దాని ప్రతిఫలం ఎన్నో సంవత్సరాలు పడుతుంది కానీ మనస్సు మైండ్ మారినట్టు తర్వాత భార్య అయిన భర్త అయిన దూరం అయ్యారు అంటే అది ఇంకొక చెంతకు చేరుతున్నారని అర్థం ఆ చెంత నుంచి మళ్ళీ మన వైపు రావాలి అంటే గనక మనలో ఉన్నటువంటి లోపాలు ఏమున్నాయో అవన్నీ కూడా మా ప్రయత్నం చేయాలి మొట్టమొదటిసారిగా రెండోది మనం ఏదైతే కాటన్ సీడ్ అంటే పత్తి గింజలు ఏవైతే ఉంటాయో ఈ పత్తి గింజలు తీసుకొని రోజుకి ఒక పదకొండు చొప్పున చేతిలో పెట్టుకొని ఏదైతే మీ హస్బెండ్ కావచ్చు వైఫ్ కావచ్చు పేరుందో అంటే వెళ్ళిపోయినటువంటి వారి పేరు తీసుకొని రెండు వందల ముప్పై ఆరు సార్లు పఠన చేయండి నా వైఫ్ నా దగ్గరికి రావాలి మా వైఫ్ సేర్ ఇది మా దగ్గరికి రావాలని చెప్పేసి పఠనం చేసుకొని ఆ పత్తి గింజల్ని మీరు ఒక పేపర్లో కట్టేసి కాల్చి వేసేసేయండి ఏ రోజు ఆ రోజు ఈ పని చేయాలి మరొకటి తెల్ల ఆవాలు అని దొరుకుతాయి ఈ తెల్ల ఆవాలు గసగసాలు అవొక ఈ టీ స్పూను ఇవక టీ స్పూను తీసుకొని మీరు మీ చుట్టూత దిష్టి తీసేసుకొని ఆ దిష్టి తీసుకుని చేతిలో పెట్టుకున్న తర్వాత నా వైపు నా దగ్గరికి రావాలి నేను చేసిన తప్పులేముంటే క్షమించాలి నేను మళ్ళీ అలాంటి చెయ్యను అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా మీ కులదైవానికి ఇష్ట దైవానికి కొలుచుకొని గనక మీరు ఏదైనా మీకు నచ్చినటువంటి అమ్మవారికి స్వామివారికి ముడుపు మొక్కుబడి చేసుకొని గనక మీరు ఈ ఆవాల్ని ఈ యొక్క గసగసాల్ని పెంక పెనం ఉంటుంది కదా ఇంట్లోను ఆ పెంక మీద లైట్ గా ఏమి వేయకండి ఆయిల్ లాంటివి ఏమి ఇవ్వకుండా ఆ మూకుడు మీద లైట్ గా ఫ్రై చేసేసి పడివేయండి ఇలా చేయండి ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు దూరమైనటువంటి భర్త మీకు దగ్గర వస్తారు మీకు దూరమైనటువంటి భార్య మీకు దగ్గర వస్తుంది ఖచ్చితంగా ఈ తర్వాత వచ్చేసి మీకు చిన్న దువ్వ ఉంటుంది మనకి బయట దువ్వ ఉంటుంది దువ్వ అంటే మనకి బయట మట్టిలోని జలిడు పెట్టినటువంటి దువ్వ మెత్తగా పౌడర్ లా ఉంటుంది అదొకటి తీసుకొచ్చుకొని మనకి చిన్నప్పుడు చదువుకున్నటువంటి పలకలు ఉంటాయి మనకి ఒకప్పుడైతే మట్టి పలకలు ఉండేవి ఇప్పుడు ప్లాస్టిక్ పలకలు ఉంటూ ఉన్నాయి అన్నమాట పలక అంటే మనం రాచేటువంటి బోరు అలాంటి పలక తీసుకొచ్చుకొని దానిపైన మీ యొక్క శ్రీమతి పేరు గాని మీ యొక్క ఆ ఒక భర్త పేరు కానీ రాసుకోండి ఎవరైతే దూరమయ్యారో వారి పేరు వారి పేరు రాసి ఆ దువ్వ ఏదైతే ఉందో దానిపైన పోయండి దానిపైన పోసి మూడు రోజులు మీ మంచ కింద పెట్టేసేయండి ఏదైనా కవర్లో పెట్టేసి ఆ తర్వాత ఆ దువ్వ దాని మీద ఉంచేసి మీరు కళ్ళు మూసుకొని కళ్ళకు గంతలు కట్టుకొని ఆ దువ్వను ఊదండి చేత్తోను చేత్తో దువ్వను ఊదాలి ఆ మూడు రోజులు కూడా ఒక రాగి పాత్రలో నీరు పెట్టేసి దాంట్లో ఒక లోటాస్ పువ్వు వేసేసి ఆ ఒక నీరు పెట్టినటువంటి పాత్రని మనకి గడప లోపల నుంచి బయట వైపు బయట నుంచి లోపల వైపు చూసేటువంటి విధంగా చూసుకోండి లోపల నుంచి బయట వైపు వస్తూ ఉంటే కుడివైపును ఉండాలి కుడివైపును పెట్టేసి దాని మీద ఒక మూత వేయండి లోటాస్ పువ్వు పెట్టేసి ఇలా చేసినట్టయితే కనుక మీకు ఎన్నో సంవత్సరం దూరమైన భర్త కూడా మీ దగ్గరకు వచ్చేదానికి ఉంటుంది భార్య కూడా మీకు తెచ్చి దూరం అయితే కూడా వస్తుంది అలా కాదు గురువు గారు మాకు దూరం అయితేనే చాలు అనుకుంటే ఇంక ఈ రెమెడీస్ అన్ని మీ పని చేయవు దూరమై బాధపడే వాళ్ళు పిల్లలు భార్య పిల్లలు భర్త ఇబ్బంది పడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం ఏ ఒక్కటి చేసినా కూడా మీకు ఖచ్చితంగా వారే దగ్గరికి వస్తారు లేదు మాకు దూరం అయితేనే బాగుండు ఇవన్నీ మాకొద్దు అంటే గనక ఆల్రెడీ దూరం అయినారు కాబట్టి పరిహారాలు మీకు అవసరం లేదు ఇలాంటి పరిహారాలు చేసుకొని దూరమైన భక్తను దగ్గర చేసుకోండి దగ్గరైన భక్తను దూరం చేసుకోండి కాబట్టి ఇలాంటి చేసుకుని అదృష్టవంతులు అవ్వాలి పిల్లలు పెద్దలు అందరూ కూడా భార్యాభర్తలు అన్యూన్యంగా ఉండడానికి నా ఆలోచన అలా ఉంది అంటే గనక సంఘంలో గౌరవులు మర్యాదలు ఆ ఆప్యాయతలు అనురాగాలు పెద్దల దగ్గర ప్రతిష్టలు అన్ని వస్తాయి డబ్బు వస్తుంది జాబ్ వస్తుంది పొలుగుబడి పేరు ప్రఖ్యాత హోదా అన్ని కూడా మన చేరుతాయి కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకొని ఉమ్మడి కుటుంబంగా ఉండాలని నా కోరిక జయశ్రీమన్నారాయణ